ఇప్పుడుందండి అసలు బిగ్ బాస్, ఇప్పుడు జరుగుతుంది అసలు బిగ్ బాస్. బిగ్ బాస్ అంటే ఏంటో ఇప్పుడు అర్థమవుతుందండి. ఈసారి అయితే చాలా కొత్త కొత్తగా అనిపించింది. నాలాగే మీకు ఎంతమందికి అనిపించిందో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. ఇంకా పోతే మనకి ఆల్రెడీ సాటర్డే ఏం జరిగిందో మనం ఆల్రెడీ చూసామండి. అలానే మనకి ఫీ ఫ్యామిలీ వీక్ మొత్తం ఎంత ఎమోషనల్ అయిపోయిందో కూడా మనందరికీ తెలిసిందేనో. కొంతమందిని ఏడిపించేశాడు కూడా టేస్టీ తేజ. అలానే ఈ సెంటిమెంట్కి, మదర్ సెంటిమెంట్కి తేజ ఎక్కడికో వెళ్ళిపోయాడని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే టేస్టీ తేజ ఆల్రెడీ మనం సీజన్లో చూసాము, మిడిల్లో వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు వాళ్ళ అమ్మగారిని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకురావాలన్న ఆశతోటైతే తనకు తనను వచ్చాడు. పనిష్మెంట్ కొద్దీ బిగ్ బాస్ అయితే పేరెంట్ని అలౌ చేయరనేసరికి అబ్బా ప్రతి ఒక్క తల్లిదండ్రులను చూసినప్పటి నుంచి ఎవరు బిగ్ బాస్లోకి వచ్చినా కానీ ఒక చిన్న పిల్లోడులాగా ఏడుస్తూ మనందరం కూడా ఏడిపించారు. ఎందుకంటే ఏదైనా కానీ మదర్ సెంటిమెంట్ చాలా ఉండిద్దండి, మనందరికీ కూడా తెలిసిందేను ఆ విషయము. సో ఆ సెంటిమెంట్తో అయితే చాలా వరకు కూడా టేస్టీ తేజ మనందరికి కూడా అలా టచ్ చేశాడనమాట, అందరి హృదయాలను టచ్ చేశాడనే చెప్పవచ్చు. ఇంకా పోతే మనకి లాస్ట్ అయితే పాపం టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారు అయితే ఎట్లయితేనేమో వచ్చారండి. సో చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా పోతే మనకి మనందరికీ తెలిసిందేను, ఎవరంటే పృథ్వీ. పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు పాపం ఆమె ఏదో తిన్నది, ఆ మూతి దగ్గర ఏదో ఉంది, విష్ణుప్రియ దాన్ని తొడవటానికి చాలా చాలా ప్రయత్నం చేస్తే ఆమె అది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది అనమాట. వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు విష్ణుప్రియని చాలా బాగా మాట్లాడారు, మంచిగా హత్తుకున్నారు, మాట్లాడారు, అవన్నీ కూడా మనం చూసాం కూడా. సో అలా ఏం లేదు, ఎందుకంటే విష్ణుప్రియ మనందరికీ తెలిసిందే చాలా ఓపెన్గా ఉండిద్ది అనమాట. ముందు ముందు విష్ణుప్రియగా గురించి కూడా మాట్లాడతాను నేను, అంటే నాకు తెలిసినవి నేను మాట్లాడతాను. విష్ణుప్రియ ఎక్కువ ఫ్యామిలీ సెంటిమెంట్, ఎందుకంటే సో తనకి ఉన్న ఫ్యామిలీ రీజన్స్ వలన కావచ్చు, వాళ్ళ మదర్ రీజన్ వలన కావచ్చు, ఏంటంటే తొందరగా మనుషులతోటి అట్రాక్ట్ అయిపోతా మనుషులతోటి కలిసిపోయి అలానే మనుషులకి తొందరగా అంటే అట్రాక్ట్ అయ్యిద్ది అనమాట. సమ్ వాళ్ళ ఫ్యామిలీ ఏదైనా కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల అలా అయ్యుండొచ్చు. అదేవిధంగా ఇక్కడ పృథ్వీ వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు కూడా తను చాలా బాగా కేరింగ్గా ఉన్నట్లు కానీ ఆబ్వియస్లీ, ఎందుకంటే ఆమె ఓపెన్గా చెప్పింది పృథ్వీ అలా అట్రాక్ట్ అవుతున్నాను అంటే ఆ ఫీలింగ్ కూడా ఉండొచ్చు ఆమెకి. అందువలన ఇంకొంచెం కేర్గా అయితే పృథ్వీ వాళ్ళ అమ్మగారిని చూసుకుందా అనేసి.
చెప్పవచ్చు అనమాట. ఇంకా పోతే మనకి టేస్టీ తేజ వచ్చినప్పుడు మాత్రం వాళ్ళ అమ్మగారు ఎందుకు ఏడుస్తావు అనేసి అన్నప్పుడు బాధ అనిపించిందండి నాకైతే అసలు. ఎందుకంటే మా అమ్మగారు కూడా ఒక మూడు సంవత్సరాలు బ్యాక్ చనిపోయారనమాట. సో ఎందుకు అంటే ఏదైనా కానీ తల్లిదండ్రుల కోరిక నెరవేరిస్తే ఆ కళ్ళల్లో ఆనందము చాలా ఉంటుంది కదా. మా అమ్మగారి కళ నేను ఎప్పుడు నెరవేరుస్తాను అనేసి అయితే ఎదురు చూస్తున్నాను అనమాట. సో మీ అందరు సపోర్ట్ చేస్తే మా అమ్మగారి కళ అయితే నేను నెరవేర్చగలను. ఎందుకంటే అందరు మిడిల్ క్లాస్ వల్లే కాబట్టి ఏదైనా కానీ యూట్యూబ్లో సక్సెస్ రావాలంటే లక్ ఉండాలండి ఖచ్చితంగా, అదైతే నేను నమ్ముతాను. నా పాత channel already five thousand subscribers వచ్చినప్పుడు పోయారు, ఇది ఆల్రెడీ ఎయిట్ మంత్స్ అవుతుంది. సో మీ అందరూ ఒక లైక్ చేస్తే నేను ముందుకైతే వెళ్తాను తప్పకుండా. ఇంకపోతే మనకి నాకు ఒకటి అర్థం కాలేదు, సండే అందరూ ఎవరి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు. మన ఏదైతే శివాజీ గారు ఉన్నారో శివాజీ గారు వచ్చి, మరి శివాజీ గారు ఆల్రెడీ శివాజీ గారికి ఒక పేరుంది, ఆ పేరు అంత బాగా మనకి సపోర్ట్గా పల్లవి ప్రశాంత్ కానీ యావరికి కానీ వీళ్ళకి అంత మంచి సపోర్ట్ ఉండి, ఆయన ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉండి కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చి మళ్ళీ బిగ్ బాస్లోకి వచ్చి చాణక్యుడిగా ఉండి అంత తెలివిగల అంత ఓర్పు సహనం ఉన్న ఆయన. సో ఎవరు టాప్ ఫైనలిస్టులు అన్నప్పుడు ఆయన ఫస్ట్ విష్ణుప్రియ పేరు ఎలా పెడతాడు అనేది నాకు అర్థం కాలేదండి. నాకే కాదు మా ఇంట్లో కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ఏదైనా కానీ మనం అక్కడ బిగ్ బాస్లో గేమ్ని గేమ్ లాగే మనం ప్రజెంట్ చేయాలి. అలానే రివ్యూ ఇచ్చేటప్పుడు కూడా ఉన్నది ఉన్నట్లుగానే చెప్పాలన్నమాట. విష్ణుప్రియ అందరితో పోల్చుకుంటే చాలా తక్కువ గేమ్ ఆడిద్ది. ఆమె అసలు ఫస్ట్లో అయితే ఏదో వచ్చామా బిగ్ బాస్కి, బిగ్ బాస్ రెండు మూడు సార్లు నాకు ఆల్రెడీ ఆఫర్ ఇచ్చిన తర్వాత నేను ఈ టైం వచ్చామా ఆడేమా అన్నట్లుగా ఫస్ట్లో బిహేవ్ చేసింది. నాకు ఎక్కడా కూడా విష్ణుప్రియ ఆట నాకు ఎక్కడా కనిపించలేదండి. మిగతా కంటెస్టెంట్స్తో పోలిస్తే నాకు విష్ణుప్రియ ఆట అయితే నాకు అసలు ఎక్కడా కనిపించలేదు. మరి ఎందుకు శివాజీ గారు ఆమెని టాప్ ఫైవ్లో పెట్టారో కూడా నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. ఆమెతో పోల్చుకుంటే యష్మి బాగా ఆడిద్ది, ప్రేరణ ఇంకా బాగా ఆడిద్ది. ఎందుకంటే రోహిణి గురించి మనందరికీ తెలిసింది, ఆమె కామెడీ చేసిద్ది తప్ప గేమ్ కూడా పెద్దగా ఆడినట్లుగా ఎక్కడో కూడా నాకు కనిపించలేదు. ఎందుకంటే వీళ్ళు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. ఎందుకంటే వాళ్ళ వీడియోస్ నేను చాలా చేశాను. బట్ ఏదున్నా కానీ గేమ్ పరంగానే, ఎందుకంటే వాళ్ళ పర్సనల్స్ మనకు తెలియదు, గేమ్ పరంగానే నేను మాట్లాడుతున్నాను. విష్ణుప్రియకు ఫ్యాన్స్ ఉండొచ్చు, ఉన్నారు, ఎందుకంటే ఆమె జబర్దస్త్లో కానీ టీవీ షోస్లో కానీ. కానీ ఆమె మనకి ఇక్కడ బిగ్ బాస్ గేమ్ షోలో ఉన్నప్పుడు గేమ్ చూడాలి, ఆమె బిహేవియర్ చూడాలి, ఆమె వే ఆఫ్ టాకింగ్ చూడాలి, ఆమె అలా పద్ధతి చూడాలి, అంత ఉంది. కానీ చాలా వరకు కూడా విష్ణుప్రియ ఇవి చెప్పిన వాటిలో చాలా వరకు కూడా ఫెయిల్ అయిందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఆమె కొంచెం, ఎందుకంటే మన తెలుగు ఆడపిల్లలు పద్ధతిగా చక్కగా ఏ ఏ విధంగా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడి, ఏ విధంగా మనుషుల ముందుండాలో అవన్నీ కూడా మన పెద్దవాళ్ళు మనకి చెప్తారు. కొంతమంది పుట్టుకతోనే వచ్చేది, కొంతమంది నేర్పిస్తారు. బట్ కొంతమంది ఏంటంటే ఎక్కువ ఓపెన్ అవుతారంట. ఇక్కడ చూస్తే మనకి విష్ణుప్రియ అంటే, నేను విష్ణుప్రియ గురించి తప్పు కాదండి, కానీ శివాజీ గారు ఆమెను ఫస్ట్ పెట్టిన దానికి నేను మాట్లాడుతున్నాను. విష్ణుప్రియ కూడా కొంచెం అంటే హైపర్గా ఓవర్ యాక్టింగ్ చేసినట్లుగా అనిపించింది. ఎందుకంటే మిగతా అందరూ ఉన్నారు ఆడపిల్లలు, కొంచెం ఇదిగా ఉంటారు. తను ఏంటంటే కొంచెం నవ్వటం అయినా కానీ పెద్దగా అనమాట, కొంచెం ఎకిలిగా ఉన్నట్లు కానీ, కొంచెం అంటే ఓవర్ యాక్టింగ్ చేసినట్లు కానీ, ఇవి అంత బాగోవు. అవి ఆడపిల్లలకి కరెక్ట్ కాదని పెద్దవాళ్ళు అయితే, మా అమ్మగారు అయితే మాకు చెప్పేది ఏదైనా పెద్దగా నవ్వినా కానీ, ఏ ఆడపిల్ల అలా నవ్వకూడదు, ఆడపిల్ల పద్ధతిగా ఉండాలి, ఆ విధంగా నవ్వుతారా, నువ్వే మగపిల్లడువా అన్నట్లుగా అనేదండి. కొంతమంది నవ్వుతారు అలాగా. అంటే నేను శివాజీ గారు ఫస్ట్ పెట్టిన దానికి చెప్తున్నాను అంతే తప్ప ఆమె మీద నాకు ఏమీ లేదు. అలానే ఆమె మాట్లాడటం కూడా కొంచెం ఇదిగానే మాట్లాడిద్ది. గేమ్ ఎక్కడా కూడా ఆమె ఆడదు, ఎందుకంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఈమె చాలా తక్కువగా ఆడిద్ది. అలానే ఆమె పృథ్వీతో చేసే బిహేవియర్ కూడా చాలా చాలా రాంగ్ అనమాట. ఎందుకంటే ఇది పబ్లిక్ షో అని ఆమె ఆల్రెడీ తెలుసు, ఆమె ఏమి చిన్నపిల్ల కాదు, ఆమె చాలా సాంగ్స్లో అన్నీ డ్యాన్స్ చేసింది. బిగ్ బాస్లో ముందు ఆల్రెడీ ఇలాంటి జంటలు ఉన్నారు, వాళ్ళు బయట ఎలా పోట్రీ అవుతున్నారు అనేది ఆమెకు ఆల్రెడీ తెలుసు. అయినప్పటికి కూడా విష్ణుప్రియ ఆ పృథ్వీతో అలా చట్టా పట్టాలు వేసుకొని ఆ విధంగా ఓవర్గా బిహేవ్ చేయటము చాలా చాలా అది అసలు చాలా కరెక్ట్ కాదు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. మీరు చూస్తే, మీరు చూసారో లేదో అది వైరల్ కూడా అవుతుంది. మనకి నాగార్జున గారు ఇటు మాట్లాడుతూ ఉంటే పృథ్వీ చంప మీద ముద్దు పెడుతుంది, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది లైవ్ ఆల్రెడీ నాగార్జున సార్ అంటే మొత్తం పబ్లిక్ చూసిద్ది, తెలుగు రాష్ట్రాలు చూసిద్ది. అలాంటప్పుడు ఆమె అలా అలా బిహేవ్ ఎలా చేసిద్ది? ఏ విధంగా ఆమెకి ఫస్ట్ ఇచ్చారో నాకు అక్కడ నచ్చలేదు అసలు. శివాజీ సారు పూర్తిగా ఫెయిల్ అయిపోయాడు నా దృష్టిలో. ఎందుకంటే విష్ణుప్రియ ఆటలో మిగతా వాళ్ళతో కూర్చుంటే అసలు ఒక నేనైతే చాలా తక్కువ అనిపించింది. ఈ మీద రోహిణినే బాగా ఆడిద్ది అనిపించు. ఓవర్ యాక్టింగ్, ఓవర్ టాకింగ్, ఆ పృథ్వీతో చేసే ఓవర్ యాక్షన్ కానీ ఇవన్నీ కూడా అసలు విష్ణుప్రియ చేయకూడదు. కాకపోతే ఏంటంటే ఆమెకి ఫ్యాన్స్ ఉండొచ్చు, కానీ ఇక ఆమె ఫ్యాన్స్ ఉండి మీ ఫ్యాన్స్ గురించి చెప్పనవసరం లేదు కదండి. ఇంట్లో చక్కగా ఉండరు, ఏ మేము వీళ్ళ ఫ్యాన్వి వాళ్ళ ఫ్యాన్వి, మేము తురుములివి తోపులివి, తోపు ఫ్యాను తురుము ఫ్యాను అని ఈ పిచ్చి వాగడవకుండా ఈ ఇంట్లో ఈగల మోత బయట పల్లకిల్లు మోత పెడతారు. ఇది ఒక పేరు, ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాను, నేను ఈ ఈ వీళ్ళ ఫ్యాను వీళ్ళ ఫ్యాను అనేసి ఫ్యానులో ట్యాగ్ ఒకటి పెట్టుకొని ఇంట్లో ఏమి చేత కాక బయటకు వచ్చేసి ఈ ఓవర్ యాక్షన్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే మనందరం చూస్తూనే ఉంటాము, కొట్టుకోవటము, తిట్టుకోవటము, గొడవలు ఆడుకోవటము. వాళ్ళు బాగానే ఉంటారు, చేసే యాక్టర్స్ బాగానే ఉంటారు, చేసే హీరోయిన్లు బాగుంటారు, వాళ్ళు పైకి పైకి వెళ్ళిపోతూనే ఉంటారు. ఈ కొట్టుకొని నరుక్కొని చంపుకున్న వాళ్ళందరూ కిందే ఉండిపోతారు. వాళ్ళ ఫ్యామిలీస్ ఏమీ ఉండదు కనుక వాళ్ళ ఫ్యామిలీస్ వీళ్ళకి ఏదైనా నష్టమైతే ఫ్యామిలీ సపోర్ట్ చేయాలి, ఫ్యామిలీ అంతా చూసుకోవాలి. అంతేగాని నువ్వు ఎవరి కోసమైతే కొట్టుకొని తిట్టుకున్న వాళ్ళు వాళ్ళు నిన్ను ముఖం చూడరు, నిన్ను దేకరు, నీకు రూపాయి ఇవ్వరు, నిన్ను పట్టించుకోరు. ఎందుకంటే నువ్వు ఏదైనా చేస్తే నీ ఫ్యామిలీయే నీకు తోడు ఉండిద్ది. ఇవన్నీ కూడా ఈ ఫ్యాన్స్ అనే పిచ్చి మోకాలు ఎప్పుడు తెలుసుకుంటారో అర్థం కాదండి. ఇంకపోతే ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఆమె అసలు ఇప్పుడు దాకా కూడా బిగ్ బాస్ హౌస్లో ఎందుకుందో కూడా నాకు అర్థం కావట్లేదు. ఒక మాట్లాడటం పద్ధతి తెలీదు. ఎందుకంటే మిగతా వాళ్ళు మాట్లాడితే పాయింట్స్ పాయింట్స్గా మాట్లాడతారు. ఏంటంటే ఎలిమినేట్ చేసేటప్పుడు ఈమె ఏ పాయింట్లు చెప్పిద్దో ఆమెకే అర్థం కాదు. ఎప్పుడు చూసినా ఆమె కాన్సన్ట్రేషన్ అంతా ఆ పృథ్వీ మీద ఉండేది. అది ఆల్రెడీ స్టేజీ మీద కూడా రవి గారు కూడా చెప్పారు ఆల్రెడీ ఆ మాట కూడా. కాకపోతే ఏంటంటే ఎందుకు శివాజీ గారు ఆమెకి ఫస్ట్ ర్యాంక్ ఇచ్చారనేది ఇంపాసిబుల్ అండి. ఎందుకంటే ఈ ఫ్యాన్స్ ఎవరైతే ఎవరైతే ఫ్యాన్స్ అని చెప్పుకుంటున్నారో కొంతమంది, వాళ్ళు ఆమెకు ఓటేసి ఆమె ముందుకు తీసుకెళ్లరేమో కానీ గేమ్ పరంగా కానీ, ఒక పద్ధతి పరంగా కానీ, ఒక బిహేవియర్ పరంగా కానీ ఈ విష్ణుప్రియ అయితే టాప్ ఫైవ్లో అయితే ఉండదు. కాకపోతే ఈ ఫ్యాన్స్ వేసే ఓట్ల వలన, జబర్దస్త్ వాళ్ళు వేసే ఓట్ల వలన ఏమో కానీ ఆమె మేబీ టాప్ ఫైవ్లో ఉండొచ్చు అనేసి నా అభిప్రాయము. ఇది కరెక్ట్ అనేవాళ్ళు ఎస్ అని అయితే కామెంట్ చేయండి. ఆమె ఏ దేనికి ఏమి చేయదు అసలు ఆమె కాదు. శివాజీ గారు ఎందుకు పెట్టారో కూడా ఆమె టాప్లో అర్థం కావట్లేదు. ఆమె ఏమి ఫ్యాన్స్ ఉంటే ఫ్యాన్స్ చూడరా కాదు, ఒక అమ్మాయి ఎలా ఉంటుందో, అమ్మాయి బిహేవియర్ ఎలా ఉంటుందో, అమ్మాయి పద్ధతి ఎలా ఉంటుంది, ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అనేది అందరు చూడరా? ఏం పద్ధతి ఉంది అసలు ఆమెకి? కాదు ఏం పద్ధతి ఉంది? అదా ఒక పబ్లిక్ షోలో నీకు ఎమోషన్స్ ఉండొచ్చు, అందరికీ ఎమోషన్స్ ఉంటాయి, నీకు ప్రేమ ఉండొచ్చు, కానీ అది నువ్వేదో ఒక సీక్రెట్గా మెయింటైన్ చేసుకోవాలి. అంతేగాని ఇలాంటి పబ్లిక్ షోలో నువ్వు పబ్లిక్గా అన్నీ చేసేసి పబ్లిక్గా చేసేస్తే అది కరెక్ట్ కాదు కదా. ఇది పబ్లిక్ షో, ఇది రియాలిటీ షో. రియాలిటీ షోలో నువ్వు అలా చేస్తే అలా నీకు ఉండొచ్చేమో, ఉంటే నువ్వు మనసులో పెట్టుకోవాలి. అంతేగాని బయటికి చూసి పది మంది చూసే షోలో నువ్వు అలా చేయటం కరెక్ట్ కాదు. అదే వాళ్ళ ఫాదర్ గారు కూడా చెప్పారు ఆల్రెడీ, మనందరికి కూడా తెలిసిందే. ఇంకా పోతే నిఖిల్, నిఖిల్ బాగా ఆడుతున్నారు. ఎందుకంటే నిఖిల్ ఫస్ట్ నుంచి కూడా నిఖిల్ ఆట మనం చూసాము. సో నిఖిల్ బాగా ఆడుతున్నాడు. ఇంకపోతే పృథ్వీ, ఇతను కూడా వేస్ట్ క్యాండిడేట్ అనమాట. ఆల్రెడీ వచ్చిన వాళ్ళందరూ కూడా పృథ్వీని అయితే అసలు టాప్ ఫైవ్లో కూడా ఎవరో ఒకళ్ళు ఇద్దరు పెట్టారు తప్ప మిగతా వాళ్ళు ఎవరూ కూడా పెట్టలేదు. ఎందుకంటే వేస్ట్ అతను, అసలు ఏమి ఆడడు అతను. మనుషుల మీదకి ఎగబడమంటే ఎగబడతాడు, కొట్టడానికి వెళ్ళమంటే వెళ్తాడు తప్ప నాకు గేమ్ ఆడినట్లు కూడా ఎక్కగా కనిపించలేదు. నిన్న ఎలిమినేషన్స్ కూడా చాలామంది ఇదే చెప్పాడు. సో ఆ విష్ణు అసలు అతను తీసుకోవటమే బిగ్ బాస్లోకి వ్యర్థమని చెప్పొచ్చు. ఎందుకంటే అంతకన్నా డబుల్ టాలెంట్ ఉన్న వాళ్ళు మన తెలుగులో చాలామంది ఉన్నారు. వాళ్ళని తీసుకోకుండా దిక్కుమాలిని బిగ్ బాస్ వీళ్ళనే ఎందుకు తీసుకొచ్చి మన నెత్తికి పెట్టారో అర్థం కావట్లేదు. అతను నా దృష్టిలో అయితే waste, worst candidate. Worst candidate అని బిగ్ బాస్ చెప్పినప్పుడు కూడా అతనికి చాలామంది కూడా వరస్ట్ వరస్ట్ అని, నేను కూడా పదికి ఇరవై సార్లు వరస్ట్ కంటెంట్ పృథ్వీ. మీరు ఎన్ని కామెంట్స్ పెట్టినా నాకు పని లేదు, కానీ నా దృష్టిలో అయితే అతను వరస్ట్ అనమాట. ఆట ఆడడు, కానీ మనుషుల మీద మాత్రం వెళ్ళిపోతాడు. సో yasmin, yasmin చాలా కిల్లర్ అనమాట, సైలెంట్ కిల్లర్ అనుకోవచ్చు. ఆమె ఎక్కడ ఆడాలో ఎక్కడ ఇది చేయాలో తెలుసు ఆమెకి. ఆమె ఆడాలి అనుకుంటే ఆడిద్ది, ఆడకూడదు అంటే పక్కన వాళ్ళ మీద దొబ్బేసిద్ది, పక్కన ఉండిద్ది. prerana తల్లి బిగ్ బాస్, ఇలాంటి వాళ్ళని ఎందుకు బిగ్ బాస్ తీసుకొచ్చి తెలుగు షోలో మా నెత్తికి తగలబెట్టారు? ఇంతకన్నా టాలెంటెడ్ వాళ్ళు, ఇంతకన్నా మంచోళ్ళు మన తెలుగు వాళ్ళు ఎంతో మంది ఉన్నారు Bigg Boss. Next time please మన తెలుగు షోలో మన తెలుగు వాళ్ళనే తీసుకోండి. ఇలాంటి వాళ్ళను అదర్ లాంగ్వేజ్ వాళ్ళని మనోళ్ళు తర్వాతే తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఎందుకంటే ఇది పబ్లిక్ షో. కనీసం మీరైనా కానీ మన తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకపోతే prerana, ఆమె ఏంటో అసలు ఆమె లోకం ఏంటో, ఆమె ఆట ఏంటో, అంత హైపర్గా ఉండిద్ది, పక్కన వాళ్ళ మీద దోసేసిద్ది, ఓవర్ యాక్టింగ్ చేసేసిద్ది, నేనే తోపు, నేనే తురుము, నేనే ఇది అది అనిద్ది. ఆట ఆడిద్ది, ఈమె ఆడతారు, yasmin ఆడిద్ది, ఆడతారు. నాకు ఆడని వాళ్ళు ఎవ్వరు వరస్ట్ అంటే విష్ణుప్రియ, పృథ్వీ అనేది కనిపించిద్ది. వాళ్ళు ఆడదాంలే ఏముంది విష్ణు, ఈ పృథ్వీ అయితే ఆడదాము, ఎవడన్నా మన జోలికి వస్తున్నాడా ఏయ్ అనేసి వెళ్ళిపోదాము, ఈ విధంగా తగలబడతాడు. టేస్టీ తేజ తనకి చాలా వరకు ఆ బస్తా టాస్క్లో టేస్టీ తేజ చాలా బాగా చేశాడు. తను అంత ఒళ్ళున్నా కానీ అంతున్నా కానీ తనకి ఎంత చేయగలడో అంతకైతే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. రోహిణి కూడా అలానే ఉండిద్ది. రోహిణి కూడా నాకు ఆట అన్నట్టు పెద్దగా ఎక్కడా కూడా కనిపించలేదు. ఓ వాగుడు వాగమంటే మాత్రం వాగుతూనే ఉండిద్ది. అలానే కామెడీ చేసిద్ది. కామెడీలో ఆమెకి హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ఇచ్చుకోవచ్చు. అవినాష్ కూడా అంతే. అవినాష్ రోహిణి లేకపోతే బిగ్ బాస్ అంతా చప్పచప్పగా ఉండిద్ది. ఎందుకంటే వీళ్ళ గేమ్ పక్కన పెడితే వీళ్ళ కామెడీ వలన మనకి ఎంటర్టైన్మెంట్ వచ్చిద్ది. అలానే బిగ్ బాస్ కూడా టీఆర్పీ అనేది వచ్చిద్ది అనమాట. నవీల్ గురించి తెలిసిందే, నవీల్ ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇస్తాడనమాట. సో చూద్దాము, ఎందుకంటే ఇంకొక ఫోర్ వీక్సే కాబట్టి టాప్ ఫైవ్లో ఎవరుంటారనేది చూద్దాము. నేనైతే అనుకోవటం గేమ్ పరంగా అయితే సో టాప్ వన్లో నబీల్ అండ్ ఎవరు నబీల్ అండ్ ఈయన అఖిల్ నిఖిల్ నిఖిల్ అండ్ ప్రేరణ వీళ్ళ ముగ్గురు ఉండొచ్చు అనేసి నేను అనుకుంటున్నాను. సో తర్వాతేను ఇంకా రన్నర్ ఎవరో విన్నర్ ఖచ్చితంగా ఈ నిఖిలు అలానే ఈ నబీలు వీళ్ళిద్దరిలో రన్నర్ విన్నర్ అవుతారనేసి నేను అనుకుంటున్నాను అనమాట. సో అదండి నా దృష్టిలోనైతే. విష్ణుప్రియ అయితే ఆట కన్నా ఆమె చేసే చేష్టలు నచ్చవు. పృథ్వీ అయితే అసలు వేస్ట్ నా దృష్టిలో, అసలు ఆయన మాట ఎత్తాను కూడా నాకు అసలు ఇష్టం ఉండదు. అదండి. సో నిన్నైతే మనకి ఎలిమినేషన్ ఎపిసోడ్ ఉంది కదా, ఆ వీడియో అయితే ఫుల్గా నేను చూసి అయితే నేను మీకు చెప్తాను. నాకు తోచింది అయితే నేను చెప్తానండి. చాలామంది రివ్యూ ఇస్తున్నారు. సో నా ఛానల్ని బట్టి నేనైతే ఇది ఇస్తున్నాను. మీకు నా ఒపీనియన్ ఎలా ఉంది, అలా మీకు ఏ కంటెస్టెంట్స్ అయితే ఇష్టమో అయితే తప్పకుండా కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.